క్రీస్తు వంశావళిలో చెప్పబడిన నలుగురు అన్యజనులైన స్త్రీలలో రాహాబు కూడా ఒకరు. అయితే ఈ రాహాబు యెరికోకు సంబంధించిన స్త్రీ. ఈమె ఒక వేశ్యగా పిలువబడింది. యెహోషువ పంపిన వేగువారిని అనగా గూఢచారులను దాచి రక్షించినందుకు దేవుడు ఆమెను కాపాడతాడు. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందేమి కింద భూమి అందేమి దేవుడే అని ఆయన సర్వశక్తిని, గొప్పతనాన్ని మరియు దేవుడు ఆ కాలంలో చేసిన అద్భుత కార్యాలను అనగా ఐగుప్తు నుండి ఇశ్రాయేలును విడిపించటం, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి నీరును ఆరిపోయే విధంగా చేయటం, యోర్దాను తీరంలో ఉన్నటువంటి అమోరీయుల ఇద్దరి రాజులను అనగా సీహోనును ఓగును ఎలా ఓడించారో మేము విన్నామని ఆయన శక్తిని, దేవుణ్ణి బట్టి ఆమె ఏ విధంగా భయభక్తులను కలిగి ఉందో తెలిపింది. ఆయన కార్యాలను, శక్తిని గురించి నోటితో మాట్లాడడం మాత్రమే కాకుండా హృదయంలో ఆయనను నమ్మినటువంటి రక్షణ విశ్వాసాన్ని కనపరిచింది. ఇక్కడ రాహాబు తన రక్షణ కోరలేదు, కానీ తన కుటుంబాన్ని రక్షించమని కోరింది. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు సేనలు దేవుని ప్రణాళిక ప్రకారంగా యెరికో గోడలను కూల్చినప్పుడు రాహాబుకు ఇచ్చిన మాట ప్రకారంగా ఆమెను, ఆమె కుటుంబాన్ని వేగులు రక్షిస్తారు. రాహాబు తర్వాత కాలంలో ఇశ్రాయేలుడైన షల్మాను వివాహమాడి బోయాజ్ అనే కుమారుని కంటుంది.